కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుసినె వీరుపాక్షి ఆధ్వర్యంలో టీడీపీ నుండి వైసీపీలోకి భారీగా వలసలు జరిగాయి. హాలహర్వి మండలం గూల్యం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మూడు వందల కుటుంబాలు దాదాపు వెయ్యి మంది వైసీపీలో భారీగా చేరడం జరిగింది. ఆలూరు వైసీపీ అభ్యర్థి బుసినె విరూపాక్షి వారందరికీ వైసీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అభివృద్ధి నచ్చి వైసీపీలో చేరడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా విరూపాక్షకి వైసీపీ నాయకులు, కార్యకర్తలు శాలువా కప్పి పూలమాలతో సన్మానించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఆరు మండలాల సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను మాత్రం మఠమికే చేసే విధంగా ప్రయత్నం చేసి జగనన్న దగ్గర తోలుకొని పోయి దాన్ని మాత్రం మఠమికి చెందేటట్లా చేస్తానన్నా. అదేవిధంగా
ప్రచారం ఎలా సాగుతుందంటున్నారు గ్రామంలో?
ప్రచారం ఇంకేం సాగుతుంది, అంతా మొత్తం టీడీపీ అంతా ఖాళీ అయిపోయింది. ఎక్కడ ఏ గ్రామం పోయినా, ఏ పల్లికి పోయినా, ఎక్కడ పోయినా మన జగనన్న పథకాలను చూసి వైసీపీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా ఊర్లకు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి, ప్రచారం బ్రహ్మరథం పడుతున్నారు. అందుకోసమే ఈ రోజు మన జగనన్నకి మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ నుంచి ఫస్ట్ గిఫ్ట్ మన ఆరు ఆలూరు నుంచే జగనన్నకి. కానీ నూట డెబ్బై ఐదులో ఆలూరు.